కువైట్లో ఉన్న భారతీయులకు శుభవార్త. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఇక్కడ తూకం వేసి సామాన్లు ఎలా తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి ఇస్తారు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కువైట్కు వచ్చే గృహ కార్మికుల సంఖ్య భారీగా తగ్గింది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో జరుగుతూ ఉన్న దారుణాల నేపథ్యంలో చాలామంది కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేందుకు రావడానికైతే వెనకడుగు వేస్తూ ఉన్నారు. దీనికి ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు ఏవైతే ఉన్నాయో దాని గురించి అందరికీ తెలిసిన విషయమే. వివరాల్లోకి వెళితే గృహ కార్మికుల కొరతతో కువైట్ దేశం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. అధికారిక గణాంకాలలో వారి యొక్క సంఖ్య భారీగా తగ్గిందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. Public authority for civil information తాజా డేటా ప్రకారం గడిచిన ఏడాదిన్నర కాలంలో 30,377 మంది గృహ కార్మికుల సంఖ్య కువైట్లో తగ్గిందని చెప్పేసి డిసెంబర్ 2024 చివరి నాటికి కువైట్లో మొత్తం గృహ కార్మికుల సంఖ్య సుమారు 7,80,930కి చేరుకుంది. అలాగే 2023 జూన్లో మనం చూసుకుంటే 8,11,307గా ఉంది. దాదాపు మనం చూసుకుంటే 31,000 మంది గృహ కార్మికుల సంఖ్య కువైట్లో తగ్గిపోయింది. దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ఫిలిప్పీన్ కార్మికులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క దేశస్తుల మీద, ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళల మీద జరుగుతూ ఉన్న దారుణాలు ఏవైతే ఉన్నాయో ఆ నేపథ్యంలో కువైట్కు వచ్చేందుకు వాళ్ళు సిద్ధంగా లేరన్నమాట. చాలామంది కువైట్ అంటేనే వెనకడుగు వేస్తూ ఉన్నారు. కువైట్ దేశం తమకు వద్దని చెప్పేసి ఇతర దేశాలకు వలస వెళుతూ ఉన్నారు. కువైట్ దేశం చట్టాలలో మార్పు చేసి గృహ కార్మికుల భద్రత మరియు రక్షణ గురించి ఆలోచించాలని చెప్పేసి, ముఖ్యంగా కఫీల్ వ్యవస్థ ఏదైతే ఉందో, స్పాన్సర్షిప్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి కువైట్లో ఉన్న మానవ హక్కుల కమిటీ కూడా కువైట్ ప్రభుత్వాన్ని కోరుతూ ఉంది. కఫీల్ వ్యవస్థ రద్దు చేస్తే కువైట్లో ఉన్న గృహ కార్మికులు స్వేచ్ఛగా ఉంటారని చెప్పేసి, కఫీల్ వ్యవస్థలో కువైట్లో ఉన్న గృహ కార్మికులు బానిసల్లా బ్రతుకుతూ ఉన్నారని చెప్పేసి, దాని కారణంగానే ఏడాదిన్నర కాలంలో గృహ కార్మికుల సంఖ్య 30,000కు పైగా తగ్గిందన్నమాట. రాబోయే రోజుల్లో కువైట్ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే కువైట్కు వచ్చేందుకు గృహ కార్మికులు సిద్ధంగా లేరని చెప్పేసి చాలామంది అయితే తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.